ఒడిశాలోని పూరీలో ప్రతి సంవత్సరం ఆషాఢమాసం శుక్లపక్షం రెండవ రోజున జరిగే జగన్నాథ రథయాత్ర దేశవ్యాప్తంగా దాని వైభవం, ప్రత్యేకమైన సంప్రదాయాలకు ప్రసిద్ధి చెందింది. ఈ ప్రయాణంలో లక్షలాది మంది భక్తులు జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రా దేవతల రథాలను లాగడానికి గుమిగూడుతారు. ఈ సందర్భంగా అనేక ప్రత్యేక ఆచారాలు, పద్ధతులు పాటించడం జరుగుతుంది. ఇవి శతాబ్దాలుగా కొనసాగుతున్నాయి. ఆచారాలు ఈ పూరీ ఉత్సవాన్ని మరింత సుందరంగా చేస్తాయి. ఈ పవిత్రంగా ఈ సంప్రదాయాలలో అత్యంత ముఖ్యమైన, ఆసక్తికరమైన ఆచారాలలో ఒకటి ప్రయాణానికి ముందు నిర్వహించే శుభ్రపరిచే ఆచారం. దీనిలో మార్గాన్ని బంగారు పిడితో, చీపురుతో శుభ్రం చేస్తారు. ఈ చీపురు రాజుల వారసులు మాత్రమే తీసుకువెళతారు. ఇది ప్రత్యేక మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఈ చీపురుతో శుభ్రం చేయడం ద్వారా తమ భక్తిని, కృతజ్ఞతను వ్యక్తం చేస్తారని, ప్రభువు మార్గాన్ని పవిత్రంగా, శుభ్రంగా చేస్తారని నమ్ముతారు. తద్వారా ప్రయాణం విజయవంతమవుతుంది. ఇది శుభప్రదంగా కూడా ఉంటుంది. ఈ సంప్రదాయం జగన్నాథ రథయాత్ర యొక్క ప్రత్యేక గుర్తింపుగా మారింది. అనేక మతపరమైన, సాంస్కృతిక విశ్వాసాలు దీనితో ముడిపడి ఉన్నాయి. జగన్నాథ రథయాత్రకు ముందు బంగారు చీపురుతో శుభ్రపరిచిన తరువాత వేద మంత్రాలను జపించడం జరుగుతుంది. ఈ ఆచారం రథయాత్ర ప్రారంభాన్ని సూచిస్తుంది. మత విశ్వాసం ప్రకారం బంగారం దేవుళ్లను, దేవతలను పూజించడానికి ఉపయోగించే పవిత్ర లోహం. యాత్ర మార్గాన్ని బంగారు చీపురుతో శుభ్రం చేయడం ద్వారా పవిత్రం చేస్తారు. తద్వారా భగవంతుడిని స్వాగతించడానికి మార్గం సిద్ధంగా ఉంటుంది. భక్తులు తమ ఉత్తమమైన వాటిని భగవంతుడికి సమర్పించాలని కోరుకుంటున్నారని కూడా ఈ ప్రక్రియ సూచిస్తుంది. మతపరమైన ప్రాముఖ్యత ప్రకారం చూస్తే బంగారు చీపురుతో శుభ్రం చేయడానికి మతపరమైన కారణం ఏమిటంటే బంగారాన్ని శుభం, స్వచ్ఛతకు చిహ్నంగా భావిస్తారు. ఆలయ మార్గాన్ని శుభ్రం చేయడానికి దీనిని ఉపయోగించడం దేవుని పట్ల గౌరవం, భక్తికి చిహ్నం. దేవునికి ప్రతిదీ పరిపూర్ణంగా ఉండాలని ఇది చూపిస్తుంది. కాబట్టి ఈ ఆచారం భక్తుల భక్తిని, అంకిత భావాన్ని వ్యక్తపరుస్తుంది. సానుకూల శక్తి, శుభం. బంగారు చీపురుతో శుభ్రం చేసుకోవడం వల్ల ఆ ప్రాంతంలో సానుకూల శక్తి ప్రవాహం పెరుగుతుంది. బంగారం అదృష్టం, శ్రేయస్సుకు చిహ్నం. కాబట్టి దీనిని ఉపయోగించడం వల్ల వాతావరణంలో స్వచ్ఛత, సానుకూలత కొనసాగుతుంది. ఇది మతపరంగా మాత్రమే కాకుండా సాంస్కృతిక దృక్కోణం నుండి కూడా చాలా ముఖ్యమైనది. ఇది మొత్తం కార్యక్రమం యొక్క గొప్పతనాన్ని, ఉల్లాసాన్ని పెంచుతుంది. సాంస్కృతిక, రాజరిక ప్రాముఖ్యత.
జగన్నాథ రథయాత్ర యొక్క గొప్పతనాన్ని, రాజరీక స్వభావాన్ని ప్రతిబింబించడానికి బంగారు చీపురును ఉపయోగిస్తారు. ఈ సంప్రదాయం మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉండటమే కాకుండా రథయాత్ర యొక్క వైభవం, చరిత్రను కూడా ప్రతిబింబిస్తుంది. భారతదేశం, విదేశాల నుండి లక్షలాది మంది భక్తులు ఈ ఆచారాన్ని చూడటానికి పూరీకి చేరుకుంటారు. ఇది ఈ వేడుక ప్రత్యేక గుర్తింపుగా మారింది. అందువల్ల బంగారు చీపురుతో శుభ్రపరిచే ఆచారం జగన్నాథ రథయాత్ర పవిత్రమైన గొప్ప కార్యక్రమంలో అంతర్భాగం.